ఓంకారము is a celestial song of Om, breath beyond awareness. ఇది ఈ ఓంకారము భగవద్గీతతో సమానము. అది భగవద్గీత అయింది. ఓంకారం కూడా ఇది కూడా ఒక సెలెస్టియల్ సాంగ్, అంటే ఒక గీత, భగవద్గీత. సో ఇది బ్రెత్ బియాండ్ అవేర్నెస్ అన్నాడు. అంటే నువ్వు kriyayoga చేస్తున్నప్పుడు నేను శ్వాస తీస్తున్నాను, కుంభక రేచక పూరక చేస్తావు కదా, దానికి అతీతంగా వెళుతున్నాను, నేను ఓంకారాన్ని అనుభూతి చేసుకుంటున్నాను, నేను అందులో లయమవుతున్నాను. అంటే బియాండ్ కాల దేశ చైతన్యాలు వెళితేనే ఆ అమ్మ, ammavaru ఓంకారము, ఇది ammavaru. ఆ ఆజ్ఞాచక్రం దగ్గర ఉన్న ఆ వన్నెస్, అహం బ్రహ్మాస్మి. అర్థమైందా? నీలో నీవుగా ఉండటం, వేరుగా కాదు. కింద వేరుగా ఉంటావు, ఇదంతా మమత అహంత అనుకుంటూ తిరుగుతూ ఉంటావు మాయలో. అక్కడ it is beyond awareness. ఏనా is a celestial song, be beyond beyond breath అన్నాడు. నీకు ఆజ్ఞాచక్రం దగ్గర ఓంకారం దగ్గర ఈ ప్రాణక్రియ ఏదైతే ఉందో, నువ్వే ముఖ్య ప్రాణం అయినప్పుడు నీకు ప్రాణంతో సంబంధం ఏముంది? సో నువ్వు ఈ ఓంకారాన్ని అందుకోవటం కోసమే kriyayoga చేస్తున్నావు, ధ్యానము చేస్తున్నావు, ఎన్ని తంటాలు పడుతున్నావు. సో ఇందులో మనం ఓంకారము మనం చేసేటప్పుడు తెలుసుకోవలసిన సూత్రములు ఇవి. ఈ సూత్రాలు తెలుసుకోకుండా, ఓంకారం అంటే ఏంటో తెలుసుకోకుండా ఊరికే ఓం అనుకుంటూ మనం చెప్పినంత మాత్రాన మనకి ధ్యానానుభూతులు, యోగానుభూతులు ఇవన్నీ కూడా కలుగవు. ఇది గురుముఖత నేర్చుకోవలసినవి. ఇవన్నీ రహస్యాలు. భవిష్యత్తులో ammavaru గురు పరంపర వారు ఆజ్ఞ చేసినప్పుడు నేను డెమో చేస్తాను. మీరు చూడండి, నాతో పాటు చేయండి, ఓంకారం చెయ్యండి, నేను నేర్పిస్తాను, నేను అనుభూతి చేసి ఇస్తాను. జ్ఞానపరంగా చెప్పను ఓంకారం గురించి, నేనే ఓంగా మాట్లాడతాను. ఈ నేను అన్న పదము కూడా నేను ఫర్ my convenience మీతో నేను మా దేహంలో ఉన్నాను కాబట్టి నేను అన్నాను, లేదా ఐఎమ్ ఓం, నేనే ఓం, ఆ స్థితిలో ఆజ్ఞాచక్రంలో ఉన్నాను. అటువంటి అనుభూతి నీకు రావాలి, నాకు రావాలి కదా, అవునా? అది ఇంకొకటి.